అయితే విషయం ఏంటంటే, నీ పళ్ళు ఈ ప్రపంచంలో కలవు, నీ కళ్ళు ఈ ప్రపంచంలో కలవు, నీకున్నటువంటి బ్రెయిన్, డిఎన్ఏ ఏది కూడా ఈ ప్రపంచంలో ఎవరితోటి కలవవు సార్. రైట్. ఇప్పుడు చెప్తాను వినండి, ఒక గ్రంథంలో రాస్తుంది, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుతున్నది అంటాడు. ఏంటది? బైబిల్ గ్రంథంలో ఉంటుందన్నమాట. నీవు నన్ను ఈ ప్రపంచంలో పంపించిన విధానం చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుతున్నది అంటాడు. ఏంటి భయం? ఏంటి భయం? ఏంటి ఆశ్చర్యం? ఇప్పుడు దాకా మనం ఆశ్చర్యాలే చెప్పుకున్నాం, మన భయం కూడా ఉంది. చెప్పంటారా? భయం అంటే ఏంటో తెలుసా? మన లోపల ఉండేటువంటి డిఎన్ఏ 63 ట్రిలియన్ కణాలు ఉన్నాయని మన భార్య సార్ చెప్తూ ఉంటారు. ఈ కణాలకు సాగే గుణం ఉంది, 2 మీటర్లు సాగుతుంది. అంటే మన కణాలన్నీ ఒకదానికి ఒకటి ముడివేస్తే దేవుడి దగ్గరకు వెళ్ళిపోవచ్చట. ఎక్కడికి? మన బ్రెయిన్ లో ఉండేటువంటి చీలికలు చేస్తే భూమిని 10 సార్లు చుట్టొచ్చట. 10 టైమ్స్. భూప్రపంచం మీద ఈ జీవికి ఉండేటువంటి ఎమోషనల్ ఫీలింగ్స్ దేనికి లేవట. అందుకనే భూప్రపంచాన్ని పరిపాలించడానికి ఒక్కడు చాలు. ఎంతమంది? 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 ఈ భూప్రపంచాన్ని నాశనం చేయడానికి ఒక్కడు చాలు. ఈ భూప్రపంచంలో ఉండగా పండగ, ఉండగా పండగ, ఆ పండగ కాస్త పూర్తి అయిపోయి ఊరు బయటికి తోసేస్తారు. అర్థమవుతుందా? ఈ టైంలో ప్రజల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ కొరకు ఏదో ఒకటి చేసుకోవాలి. అది వెస్టేజా, లేకపోతే ఇంకొకటా, లేకపోతే ఇంకొకటి కాదు, ఏదో ఒకటి చేయాలి. Yes or no? Are you ready or not? నీవు ఎంత ఆశ్చర్యకరుడు, ఇంత ప్రణాళికలతో పుట్టినటువంటి మనిషివి. పుట్టామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, సమాధి వాడికి తెలియదు. మీ తాత పేరు చెప్పండి, అప్పారావు. తాత తాత పేరు చెప్పండి, సుబ్బారావు. పర్వాలేదు, కొంచెం జ్ఞానం ఉంది. ఆ తాత తాత పేరు చెప్పండి, మనకు పనికిరాదు, మనం అవ్వదు. నాలుగో తరం అసలే చెప్పలేము. ఏ మన రక్తం ఇచ్చినటువంటి తాత పేరు చెప్పలేకపోతున్నాం, గాంధీ తాత మాత్రం పూర్తిగా చెప్పేస్తుంది. ఎస్ఆర్ నో? అంటే ఏదో ఒకటి ఇచ్చాడు ఆయన ఈ లోకానికి. ఎస్ఆర్ నో? అలా నువ్వు ఇవ్వలేవా? ఈరోజు ఐడియా సార్, సిద్ధార్థ సార్, ఇప్పుడు ఎంతో తెలుసా? 1 crore 68 lakhs sir. ఏంటది? Top item, top income. నిన్న ఆయన ఎవరు సుధాకర్ గారు చూపించారు, ఫ్లైట్ చూపిస్తున్నారు. ఓ అసలు నాకు మైండ్ బ్లోయింగ్ అనమాట, ఎంత చేయొచ్చా నేను అనుకోని. అర్థమవుతుందా? ఏదో ఒకటి చేయలేమా మనం? ఏదో వచ్చామా, పడుకున్నామా, తిన్నామా, తెల్లారిందా కాదు sir. You are separate from the world. Yes or no? నువ్వు ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నం చేయి. నువ్వు అంత తక్కువేమి కాదు. నువ్వేమనుకుంటావంటే నాకు మాట్లాడదు కదా, రామ్కోటి గారు లాగా మాట్లాడలేను కదా, సుధాకర్ గారు లాగా మాట్లాడలేను కదా, వినలేను కదా అనుకుంటావు. నో, నువ్వేదో సందర్భంలో ఇక్కడికి వచ్చావు. ఏ సందర్భంలో వచ్చావు అంటే దేవుడే నిన్ను ఇక్కడికి పంపించాడు, ఏదో ఒకటి చేస్తావని. నువ్వేంటంటే ఎవరి నెత్తి మీద చేయడం, లేకపోతే లాగేయడం, లేకపోతే ఏదో అనేయడం, ఏదో ఒకటి పీకేయడం, పొడి చేయడం, ఈ ప్రయత్నాల్లో ఉంటావు. కానీ మనిషికి ఉపయోగపడే పని మాత్రం చేయలేవు. ఈరోజు బాలయ్య సార్ మంచి చక్కటి మంచి వర్క్ అప్ చెప్పారు. అదేంటంటే 100 years హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. 100 years without any medicine మనం బ్రతకొచ్చు, రైట్? 4 రకాల కూరగాయలు, 8 రకాల పళ్ళు, 4 చికెన్ ముక్కలు, అరడజను కోడిగుడ్లు, 6 గ్లాసులు పాలు, 200 గ్రాములు dry fruit, equivalent 1 capsule, that is spirulina. కంటి చూపు మెరుగుపడుతుంది, తల వెంట్రుకలు తెల్లబడకుండా ఆగిపోతే ముఖ సౌందర్యం, రక్తంలో ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్ మలమూత్రాలు కూడా బయటకు వెళ్ళిపోతాయి. అంత మాత్రమే కాదు, రాత్రి నిద్రపట్టినటువంటి వాళ్ళకి హ్యాపీగా నిద్రపడుతుంది. అంత మాత్రమే కాదు, పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం 3 పూట్ల మెయింటెనెన్స్ చేసినట్లయితే 100 నుంచి 150 years హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. Because of సముద్రపు తాబేలు కూడా 600 నుంచి 800 సంవత్సరాలు బ్రతుకుతుంది. అది దీన్ని మాత్రమే. ఇది కనిపెట్టినటువంటి శాస్త్రవేత్తలు దాన్ని ఫ్రీ చేసి వేస్ట్ ఎలిమెంట్స్ అని పక్కన పెట్టి గుడ్ ఎలిమెంట్స్ అని ప్యాక్ చేసి నీకు 3 రూపాయల 60 పైసలు నీకు ఇస్తే తిందాంలే అంటే ఇప్పుడు నేను దాన్ని వేసుకుని దాన్ని తిని నేను పైకి వచ్చి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. ఎంత మంచి product, 100 years without any medicine తీసుకోలేనటువంటి product మీకు అందిస్తే దాన్ని ఏదో ఒక బాక్స్ లో పెట్టి లేకపోతే పదిలంగా దాచిపెట్టి దాన్ని ఏదో ప్రయత్నం చేస్తున్నావు, అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నావు, విజువల్ చేయలేకపోతున్నావు, తినలేకపోతున్నావు, దాన్ని మింగలేకపోతున్నావు. అలాంటి దాన్ని నువ్వు దాన్ని చూడడానికి ఉపయోగిస్తున్నావు. దాన్ని నువ్వు యూజ్ చేసినట్లయితే దాని వాల్యూస్ నువ్వు చెప్పకుండా ఉండలేవు. 100 years బ్రతకడానికి కావాల్సినటువంటి ఏర్పాటు. ఇప్పుడు ఆయన ఆరోగ్యం ఇచ్చారు ఇప్పుడు ఇక్కడ. అండ్ ఈ ప్రొడక్ట్ ఎవరికైతే ఇస్తావో, ఎవరికైతే ఇచ్చి వాళ్ళని బ్రతికిస్తావో, ఎవరైతే వాళ్ళు తీసుకుంటారో వాళ్ళందరూ కూడా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. చేస్తూ చేస్తూ బాలి గారు ఒక ఎకానమీ తయారు చేస్తారు, బిజినెస్ ప్లాన్ తయారు చేస్తారు. అదేంటంటే ఒక 2 lakhs turn over చేస్తే ఆయన బ్రాంచ్ చేసేయండి, ఒక ముగ్గురు ఒక 2 lakhs earn చేస్తే కాల్ చేయండి, ఒక నలుగురు ఎల్ఓపి దింపితే ఆయనకు ఒక 5 లక్షలు ఇచ్చేయండి, ఇలా చెప్తున్నాడు ఆయన. ఏంటది? ఆ క్రమంలోనే ఇక్కడ 1 lakh నుండి 7 lakh వరకు సంపాదించేటువంటి వాళ్ళు మీ ఎదురుగుంటా కోట్లు వేసుకుని తిరుగుతున్నాం. 1 lakh earn చేసేటువంటి వాళ్ళు 3,89,000 మంది ఉన్నారు. 10,000 కార్లు ఇండియన్ రోడ్ల మీద పరిగెడుతున్నాయి. 300 కార్లు వరల్డ్ క్లాస్ కార్లు రోడ్ల మీద పరిగెడుతూ ఉన్నాయి. అంత మాత్రమే కాదు, 2 ప్రొడక్ట్ తో స్టార్ట్ చేసి ఇప్పుడు 400 ప్రొడక్ట్స్ మనం ముందుకు ఉంచాలి. వరల్డ్ క్లాస్ ప్రొడక్ట్ అది. 100 years నుంచి 150 years వరకు వితౌట్ ఎనీ మెడిసిన్ దాని హ్యాపీ లైఫ్ లీడ్ చేసేటువంటివి ఇక్కడ అనేక రకాల 19 కేటగిరీస్ లో మనం ముందుంచారు బాలి సార్.
అండ్ అంత మాత్రమే కాదు, 400, 10,000, సారీ, 9 దేశాల్లో దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. 52 బ్రాంచెస్ పెట్టారు, 10,000 డిఎల్సిపి పెట్టారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా దీన్ని ముందుకు తీసుకువెళ్తూ 2025 నాటికల్లా, ఏమన్నాను, 2025 నాటికల్లా 50 దేశాలు మనం ముందు ఉండాలి. ఇప్పుడు జస్ట్ 3,000 కోట్లు టర్నోవర్ అవుతుంటే మీ ముందు 1 ల్యాక్ ఎర్న్ చేసేటువంటి వాళ్ళు 3,89,000 మంది ఉన్నారు. మీ ముందు 2 లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఎర్న్ చేసేవాళ్ళు 3,500 మంది ఉన్నారు. ఇంత